తిరుపతిలో జరిగినటువంటి విషాదం చుట్టూ ఆ దానికి సంబంధించిన కారణాలు, భద్రతా వైఫల్యాలు బయటకు వస్తూ ఉంటే ఎంత దారుణమైన సిస్టమ్ ఫెయిల్యూర్ ఇది, ఎంత దారుణమైనటువంటి వైఫల్యం ఇది సిస్టమ్ది. సిస్టమ్ అంటే అందులో పోలీసు వాళ్ళు, తిరుపతికి సంబంధించి అయితే విజిలెన్స్ వాళ్ళు, టీటీడీ పాలక మండలి, ఎవ్రీథింగ్, మొత్తం దాంతో ముడిపడి ఉన్న అందరూ సిస్టంలో భాగమే. వాళ్ళ అట్టర్ ఫెయిల్యూర్ వీళ్ళ ప్రాణాలు పోవడానికి కారణమైంది. అండ్ అంతకు మించి చాలా బాధాకరమైన విషయం ఏంటి అంటే ఇది మొత్తం కులం, ఆ కులం చుట్టూ ఆ కులం మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం, కులాల ఆధిపత్యం, కులాల డామినేషన్, కులాల ప్రియారిటీ, ఇదే వినిపిస్తూ ఉంది. కొందరు పోలీసులతో మాట్లాడినా, స్థానికంగా దాంతో ముడిపడి ఉన్న కొందరితోటి, కొందరు కీలకమైన వ్యక్తులతో మాట్లాడినా వాళ్ళు చెబుతున్న కారణాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే వీళ్ళు ఎవరి మీద చర్యలు తీసుకోవాలి, ఎవరి మీద మాత్రమే చర్యలు తీసుకొని ఆపేశారు ప్రతిదీ కూడా. ఇప్పుడు మనం కులం గురించి మాట్లాడాలన్నా నాకు చాలా నాకు ఎబ్బెట్టుగా ఉంటుంది, కానీ మొత్తం అక్కడ అదే జరుగుతుంది అని చెప్పి కొన్ని సాక్ష్యాలతో సహా కనిపిస్తూ ఉంటే ఏం జరుగుతుందో జనాలకు చెప్పడం కూడా, ఏమంటారు, ఏం జరుగుతుందో జనాలకు చెప్పకపోవడం కూడా మన ప్రొఫెషన్కి మనం అన్యాయం చేసినట్లే అనిపించింది సీరియస్లీ. ఇప్పుడు ఆ సంఘ ఎక్కువ ఆ సంఘటన ఏదైతే జరిగిందో రెండు చోట్ల జరిగింది. ఎక్కువ ప్రాణ నష్టం జరిగిన ఆ కేంద్రం దగ్గరేమో ఈస్ట్ పోలీస్ స్టేషన్ కిందకు వస్తుందట. ఆ ఈస్ట్ పోలీస్ స్టేషన్కి సిఐఏ లేడట కొన్ని నెలల నుంచి, ఇన్స్పెక్టర్ లేరట, సిఐ గారే లేరట. అడిగినాం కొంత ఎందుకు లేరు అని అంటే అక్కడ మళ్ళీ మా సామాజిక వర్గం వాళ్ళే ఉండాలి అని చెప్పి లోకల్ ఎమ్మెల్యే అంటే ఉప ముఖ్యమంత్రి గారి సామాజిక వర్గం వాళ్ళు మా సామాజిక వర్గం వాళ్ళే ఉండాలి అని చెప్పి వీళ్ళట, లేదు మా సామాజిక వర్గమే ఉండాలి అని చెప్పి ఇంకా చంద్రబాబు గారి సామాజిక వర్గం వాళ్ళు, వీళ్ళ ఒకరి మధ్య ఒకరు ఇలా ఇలా అనే పెట్టుకొని అసలు ఆ సిఐ ఫిల్లే చేయలేదట. ఈస్ట్ పోలీస్ స్టేషన్ వెస్ట్ సిఐకి ఇన్ఛార్జ్ ఇచ్చారట. ఇన్ఛార్జ్ ఇస్తే ఏముంటుంది అక్కడ, ఎంత ఎంత సీరియస్గా తీసుకుంటారు చూడండి. ఈ ఆధిపత్యం కోసం అట. అది ఇక్కడితో ఆగిందా? అక్కడ అంతమంది జనం గుమికూడుతున్నారు, అంతమంది జనం వస్తారు, ఆడ ఆ ఫ్లో తట్టుకోగలుగుతారా, ప్రెజర్ తట్టుకోగలుగుతారా లేదా అని ఎస్పీకి స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఉంటారు కదా ఎస్బీ, వాళ్ళు ఎందుకు సమాచారం పంపించలేదు? వాళ్ళ ఫెయిల్యూర్ కదా. మరి ఎస్బీకి సంబంధించిన వాళ్ళ ఫెయిల్యూర్ అయినప్పుడు వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు ప్రశ్నేగా. విజిలెన్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎందుకు మానిటరింగ్ చేయలేదు, వాళ్ళు ఎందుకు బాధ్యత వహించరు, వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలే అంటే మళ్ళీ ఇక్కడ ఒక సామాజిక వర్గమే వినిపిస్తూ ఉంది. మళ్ళీ చంద్రబాబు గారి సామాజిక వర్గం చుట్టే తిరుగుతూ ఉన్నాయి చర్చలన్నీ, వాళ్ళు సంబంధించిన వాళ్ళు కాబట్టి తీసుకోలేదు అంటున్నారు రకరకాలుగా. ఇప్పుడు మరి సస్పెండ్ చేసిన డిఎస్పీ ఎవరు అంటే ఆయన రమణ కుమార్ క్రైమ్ డిఎస్పీ అట. సో ఆ జరిగిన దగ్గర ఆయన డ్యూటీలో ఉన్నారట.
సో మరి మిగతా వాళ్ళ మీద తీసుకోకుండా మా సామాజిక వర్గం డిఎస్పీ మీద మాత్రమే తీసుకుంటారని చెప్పి ఇక్కడ మళ్ళీ లోకల్ ఎమ్మెల్యే అంటే ఉప ముఖ్యమంత్రి సామాజిక వర్గం వాళ్ళు మళ్ళీ అసంతృప్తిగా ఉన్నారట. ఏందయ్యా ఇది? ఈ ఇదేంది కులాల కుంపటి, ఇదేంది కులాల పంచాయతీ? నాది లేక అడుగుతాను, అంతా ఇదేనా? అవును, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎందుకు సమాచారం పంపించలే? ఇక్కడ ఇంత ప్రెజర్ పెరుగుతుంది, ఫ్లో పెరుగుతుంది అని ఎస్బీ వాళ్ళు ఎస్పీకి ఎందుకు పంపించలేదు? విజిలెన్స్ వాళ్ళు ఏం చేశారు? ఇంకా టీటీడీ పాలక మండలి ఏం చేసింది? అంతా చూడండి. ఇప్పుడు సస్పెండ్ చేశారట ఒకటి, ఇదిగాని మరి కులాల ప్రాతిపదిక నేనని మళ్ళీ అది ఒక డిస్కషన్. డిఎస్పీని ఆయన ఉప ముఖ్యమంత్రి సామాజిక వర్గం మాట సస్పెండ్ చేసింది. ఇంకా హరినాథ్ రెడ్డి తెలుసు కదా, జేఈ గోశాల డైరెక్టర్ అట. ఇక జేఈఓ గౌతమి రెడ్డి తెలుసు. ఇంకా ఆయన టీటీడీ భద్రతా చీఫ్ భద్రతా అధికారి ఆయన ఎవరైతే ఉంటారో ఆయన ఒక బ్రాహ్మణ్ అట. ఇవన్నీ ఇంటర్నల్గా జరుగుతున్న చర్చ. ఎస్బీ వాళ్ళని ఎందుకు చేయలేదు అంటే వాళ్ళ బాధ్యతగా వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయలేదంటే అదొక కులం కోణం. విజిలెన్స్ వాళ్ళని ఎందుకు చేయలేదంటే అదొక కులం కోణం. వాళ్ళు ఎందుకు బాధ్యత తీసుకోలేదు, అటు సీఏని ఎందుకు ఫిల్ చేయలేదంటే మళ్ళీ అది ఇంకో కులం కోణం. అందరూ పోయి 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 పాపం జనాలను చంపేసిండ్రు, జనాలను చంపేసిండ్రు. మార్చండి అయ్యా, మా మైండ్ సెట్లన్నా మార్చుకోండి. ఏంది కులాల చుట్టూ ఎన్ని రోజులు తిరుగుతారు? అరే నీ పాసుగుల.